భగవంతుడి దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను నిర్మల, అమ్మ మార్గానికి స్వాగతం. ఇప్పుడు మేమున్నది ప్రజెంట్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అండి. ఇది నాగర్ కర్నూల్ డిస్టిక్, అంటే ఆ ఊర్లోనే తెలంగాణలో ఉంది. పని మీద మేము అటు వెళ్ళినప్పుడు ఇక్కడ చూడటంటే ఇక్కడ మా ఆడపడుచు వాళ్ళు కూడా ఉంటారు. సో తను లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ చాలా బాగుంటుంది రండి అని తీసుకెళ్ళింది అనమాట. సరే అనేసి అక్కడికి వెళ్ళాము. ఎంత అద్భుతం అండి. నన్ను వీడియో సరిగ్గా తీసుకొని ఇవ్వలేదు ఆ టెంపుల్ వాళ్ళు, కానీ ఎంత బాగుంది అంటే అది మాటల్లో చెప్పలేమన్నమాట. పైన ఫస్ట్ ఫ్లోర్లో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంటుందండి. తర్వాత కింద మాత్రం గణపతి, అష్టలక్ష్మి దేవత మూర్తులు అమ్మవార్లు, తర్వాత నవగ్రహాలు, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంటుంది. ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ మేము దర్శనం చేసుకుంటుంది అష్టలక్ష్మి అమ్మవారు అనమాట. అష్టలక్ష్ములు ఉంటారు దేవతామూర్తులు అమ్మవార్లు అందరూ. అక్కడ ఆ లొకేషన్ చూస్తుంటే చాలా బాగుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ వెళ్తే కొంచెం బాతులు ఆ కొలంలాగా పెట్టారు, అందులో అవి ఉన్నాయి. అది చూడటానికి చాలా ఆహ్లాదకరంగా ఉందన్నమాట. నెక్స్ట్ ఈ ఆవరణ అంతా కూడా, ఆలయ ప్రాంగణం అంతా కూడా ఎంత బాగుంది అంటే ఎంత ప్లెజెంట్గా ఉందన్నమాట. నాకు అసలు అక్కడి నుండి రావాలనిపించట్లా, అంత బాగుంది. కానీ పైన స్వామివారి దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం అక్కడ అసలు వీడియోస్ తీయని ఇవ్వలేదు. సో వాళ్ళని మనం డిస్టర్బ్ చేయటం కరెక్ట్ కాదు. మనకెంత వీలైతే అంత మనం చేసుకోవాలి, చూపించగలగాలి. కాబట్టి ఇంత అద్భుతాన్ని నేను అందరికీ కొంచెమన్నా చూపిద్దామన్న ఒక్క చిన్న ఇంటెన్షన్తో ఈ వీడియో ఎంత వీలైతే అంత తీశానన్నమాట. ఇదంతా చిన్న గార్డెన్ లాగా పెట్టారు. సో ఇటు గార్డెన్ నుండి ఇటు కొంచెం ముందుకు వస్తే ఇక్కడ నవగ్రహాలు ఉంటాయి. ఆ తర్వాత కొంచెం ముందుకెళ్తే అంటే బ్యాక్ సైడ్, దానికి బ్యాక్ సైడ్లో నవగ్రహాలకి బ్యాక్ సైడ్లో సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు. అమ్మవార్లండి చూడటానికి ఎంత బాగున్నారు అంటే ఇక్కడ ధ్వజస్తంభంలాగా, అంటే అది ఒక మండపంలాగా వేశారు. దానికి అమ్మవార్లనందరినీ కూడా అష్టలక్ష్మి దేవతలను అందరినీ ప్రతిష్ఠించి అక్కడ గోపురంలాగా ఉంది అన్నమాట. చాలా బాగుంది. అందరూ అష్టలక్ష్ములు అనమాట. ఆదిలక్ష్మి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, వీరలక్ష్మి, విద్యాలక్ష్మి, విజయలక్ష్మి, అలా ఆ లక్ష్మీ అమ్మవార్లందరూ కూడా చాలా బాగుందన్నమాట. ఇంకా చూస్తుంటే నాకు అలా చూస్తూ ఉండాలనిపిస్తుంది అంతే. ఎంత అద్భుతం అంటే ఇంకా చాలా బాగుంది. ఇది నేను చెప్పేదానికంటే చూస్తే మాత్రం చాలా బాగుందన్నమాట. ఈ టెంపుల్ రీసెంట్గానే కట్టినట్టున్నారండి. ఇది ఎక్కడ అంటే కొల్లాపూర్ చౌరస్తా దగ్గర. ఇప్పుడు తిరుపతికి హైవే అవుతుంది. ఇది హైదరాబాద్ టు తిరుపతి హైవే అవుతుందన్నమాట. ఈ నాగర్ కర్నూలు మీది నుంచి ఈ కొల్లాపూర్ చౌరస్తా మీది నుండి వెళ్తుంది. దీని దగ్గరలో నియర్ బై ఉంది ఈ టెంపుల్. చాలా బాగుందన్నమాట. దగ్గరలో ఉండేవాళ్ళు ఎవరైనా వెళ్ళి చూడండి, చాలా బాగుంది. ఊరికి కొంచెం చివరన అవటం వల్ల ఇదంతా కూడా అంత పొలాలు, కొంచెం ఆ నేచర్ కూడా చాలా బాగుంది. ఎర్లీ మార్నింగ్ కదా, అసలు ఎంత అద్భుతంగా ఉంది అంటే అసలు చాలా బాగుంది. ఇంకా అక్కడ నుండి మేము కొంచెం ముందుకు వెళ్తుంటే అచ్చంపేట రూట్ వెళ్తుంటే ఇక్కడ సరస్వతి అమ్మవారి టెంపుల్ కూడా ఉంది అన్నమాట. అది కూడా రోడ్డు మీదనే ఉంటుంది. అది కూడా చాలా అద్భుతంగా ఉంది. ఎంత బాగుంది అంటే అమ్మవారు అక్కడ కొలువై ఉన్నారా అన్నంత అద్భుతంగా ఉంది.
సరస్వతి అమ్మవారి దగ్గర కుంకుమార్చన చేయించుకున్నామండి మేము. అంటే ఇక్కడ పిల్లలకి, చిన్నపిల్లలకి విద్యాభ్యాసం అట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా అమ్మవారి దగ్గర చేయిస్తారు. ఈ చుట్టుపక్కల వాళ్ళంతా కూడా ఇక్కడ చేయించుకుంటారంట. బాసర అమ్మవారి, సరస్వతి అమ్మవారి ఎలాగో ఇక్కడ ఈ అమ్మవారిని కూడా ఆ రకంగా భావిస్తారనమాట భక్తులంతా కూడా. ఎవరికైనా దగ్గరలో ఉంటే వీలు పడితే ఈ టెంపుల్స్ విజిట్ చేయండి, చాలా బాగున్నాయి. ఇవాళటికి ఈ వీడియో ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సర్వజనో సుఖినో భవంతు. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమః శివాయ.